ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ప్రస్తుతం ఎక్కడ చూసినా land titling act గురించే మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇకపోతే ఇప్పుడు ఆ చట్టాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్న తెలుగుదేశం జస్ట్ కొద్ది రోజుల క్రితమే అబ్బో ఆ చట్టం రైతులకు చుట్టం, అసలు అలాంటి చట్టం ఉంటే భూ యజమానులు నిశ్చితంగా ఉండవచ్చు, మీ భూములు స్థలాలు కాపాడుకునేందుకు యాతన పడక్కర్లేదు అంటూ అప్పుడు చెప్పిన వాళ్లే ఇప్పుడు అమ్మో అది చట్టం కాదు భూతం అంటూ కొత్త రాగాలు అందుకుంటున్నారు. చంద్రబాబుకు పనికొస్తుందంటే రాజ్యాంగాన్ని సైతం రద్దు చేస్తాం అనే స్థాయికి దిగుచారుతారు. చంద్రబాబు కోసం అయితే రామాయణం, ఇతిహాసాలు, బైబిల్, ఖురాన్ సైతం చదవద్దని చెప్పడానికి వాళ్ళు ఏమాత్రం వెనుకాడరు. land titling చట్టం సూపర్, అలాంటి చట్టం దేశంలో గతంలో రానేలేదు. అలాంటి చట్టాలు ఉంటే ప్రజలకు నిశ్చింత, భూములకు భద్రత అంటూ TDP MLA public accounts committee chairman Payyavula Keshav కూడా ఆనాడు అసెంబ్లీలో మాట్లాడుతూ ఈ చట్టం మంచిదని, పలు దేశాల్లో ఇలాంటి చట్టం ఉండడం వల్లనే అక్కడ భూ తగాదాలు లేవని వివరించారు. ఇలాంటి చట్టం ఆంధ్రాలో కూడా రావాలని డిమాండ్ చేశారు. దీంతో ఆయన వాగ్దాటి, విషయ పరిజ్ఞానం చూసి తెలుగుదేశం సభ్యులు బల్లలు చరిచారు. ఈనాడు వారి టీవీలో సైతం ఆ మధ్య ఈ చట్టం గొప్పదంటూ కథనాలు ఇచ్చారు. ఇప్పుడు ఆ చట్టం పేరిట ప్రజలను భయపెట్టడంలో రామోజీ ముందున్నారు. ఈనాడు పేజీలన్నీ ఆ చట్టాన్ని భూతంగా చూపిస్తూ నింపేయగా ఈటీవీలో గంటల కొద్దీ చర్చలు పెడుతున్నారు. అంటే చంద్రబాబుకి ఉపయుక్తం అంటే తన వైఖరి ఎలాగైనా మార్చుకునేందుకు రామోజీరావు కూడా ఎలాంటి సిగ్గు ఉండదు. ఇక బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి గారు సైతం land titling చట్టం గొప్పతనాన్ని వివరిస్తూ ప్రసంగించారు. ఇప్పుడేమో ఆమె తన బంధువు చంద్రబాబు కోసం ఏమీ మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు. అంటే ఈ చట్టం గొప్పతనం, ప్రజలకు కలిగే మేలు గురించి ఈ ముగ్గురికి తెలుసు. కానీ ఇప్పుడు చంద్రబాబు లబ్ధి చేకూర్చడానికి ఆ ముగ్గురు నాలుక మడతేశారు. జస్ట్ వారంలో జరిగే ఎన్నికల్లో ప్రజలు కుర్చీలు మడతేసి కొడితే ఆ ముగ్గురితో పాటు చంద్రబాబుకి సైతం తెలుస్తుంది.